తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజులకు కూడా కాకనే చిన్న చిన్న పైన వేధింపులు అనేటటువంటి పెద్ద ఎత్తున చేపడుతూ ఉంది దాంట్లో అంగన్వాడీ ఆశ మధ్యాహ్న భోజనం విఓఏలు ఫీల్డ్ అసిస్టెంట్లు విఆర్ఏలు రకరకాలుగా వీళ్ళందరినీ కూడా తొలగించేయడమో లేకుండా చెప్పు చెప్పల్లో పెట్టుకోవడం అనేటటువంటి ప్రయత్నం జరుగుతుంది మరీ ముఖ్యంగా ఈ రాయచోటి నియోజకవర్గంలో మంత్రి కనుసన్నల్లో అధికారులందరూ ఉండాలని చెప్పేటటువంటి ప్రయత్నం ఆ విధమైనటువంటి దబాయింపు జరుగుతుంది ఆ నేపథ్యంలోనే చిన్నమణి మండలంలో నాగూరు గారి పెళ్లి అంగన్వాడీ కార్యకర్తగా ఉన్నటువంటి ఆమె ఎన్ఆర్ జానకి అనే ఆమె మీద ఒక్క చిన్న రిమార్క్ కూడా లేదు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఆమె అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తూ ఉంది ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఒక్క మేము కూడా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు కానీ గత ఎన్నికల్లో ఆమె భర్త వైసీపీ తరఫున ఏజెంట్గా కూర్చున్నాడని ఆమెను ఎట్టయినా సరే తొలగించాలని చెప్పి మంత్రి ఆదేశించడం ఈ ఐసిడిఎస్ అధికారులు దాన్ని పాటించడం అనేటటువంటిది తెలుస్తోంది ఆమెకి మెమోలు ఇవ్వకుండా ఆమె చేసినటువంటి తప్పుల మీద మెమోలు ఇవ్వకుండా వెంటనే షోకాజ్ నోటీస్ ఇచ్చేయడం షోకాజ్ నోటీసు సమాధానం కూడా తీసుకోకనే టర్మినేషన్ ఇవ్వడం అనేటటువంటిది చేశారు ఇది చట్ట ఉల్లంఘన అధికారులు పాల్గొన్నారు ఆ అధికార పార్టీకి ఊడిగించేసుకున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమవుతోంది ఈ అధికారులు అక్రమ పద్ధతుల్లో ఇచ్చినటువంటి టర్మినేషన్ను వెంటనే తొలగించాలి లేని పక్షంలో ఎన్ఆర్ జానకి మద్దతుగా జిల్లా వ్యాప్తంగా సిఐటియు సంఘీభ పోరాటాలు చేస్తాయి అవసరమైతే న్యాయ పోరాటాన్ని కూడా చేయడానికి సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం అధికార పార్టీ నేతలు కూడా చిన్న చిన్న ఉద్యోగులు పట్టగొట్టేటటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దండి రాజకీయంగా ప్రజల మన్నలు పొందడం కోసం ప్రయత్నం చేయండి తప్ప ఉద్యోగులు పట్టగొట్టేటటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దు అట్లా చేస్తే మాత్రం సిఐటియు వాళ్ళకు అండగా ఉండి ఉద్యమాలు తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం